దాశరథి జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్రావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దాశరథి శతజయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే జయంతి ఉత్సవాల ప్రారంభ వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి, సాహితీ పరిశోధకులు Sangisetti, MLC Deshapati Srinivas, MP Balaram Naik, MLA doctor Murali నాయక్లు హాజరవుతారని తెలిపారు. దాశరథి జయంతి ఉత్సవాలు ఈ నెల 22న ప్రారంభమై 2025వ సంవత్సరం జూలై 22 వరకు అట్టహాసంగా కొనసాగుతాయన్నారు. దాశరథిని అభిమానించే వాళ్ళు, సాహితీవేత్తలు, రచయితలకు ఒక గొప్ప పండుగని కొనియాడారు.
నేటి రోజుల్లో సాహిత్యం మర్చిపోయి అనేక రకాల గొప్ప గొప్ప పుస్తకాలు చదవడం మర్చిపోయి యువత చెడుదారులు పడుతున్న క్రమంలో అలాంటి గొప్ప రచయితని మనం నెమరు వేసుకోవాలి, గుర్తు చేసుకోవాలనే దృఢ సంకల్పంతో ఈ నెల 22తో వారు 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. వచ్చే సంవత్సరం జూలై 22 వరకు ఏడాది పొడుగుతా కూడా దాశరథి గారి కార్యక్రమాలు కొనసాగించాలని అనేక రకాల వ్యూహరచనలు చేస్తున్నాం. అవార్డ్స్ని పెట్టించడంలో కానీ, కాంస్య విగ్రహాన్ని మహబూబాబాద్లో పెట్టించడంలో కానీ, ఒక స్మృతివనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో కానీ, ఒక మంచి ఆడిటోరియం వారి పేరు మీద పెట్టడం కానీ, మండలాన్ని కానీ జిల్లా.